వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన ఉపసంహరించుకుంటున్నట్టు ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి APERC chairman Thakur Ram Singh వెల్లడించారు. గృహాలు, వాణిజ్య సంస్థలు, పరిశ్రమలకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ఖర్చును ప్రజల నుంచి వసూలు చేయబోమన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన డిస్కంల వార్షిక ఆదాయ అవసరాల నివేదిక, టారిఫ్ ప్రతిపాదనలపై విజయవాడలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో కమిషన్ మంగళవారం బహిరంగ విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా రాజకీయ పార్టీలు, భాగస్వామ్య పక్షాలు తమ అభిప్రాయాలు వెల్లడించాయి. ఇంధన సర్దుబాటు ఛార్జీల వసూలుకు డిస్కంలకు అనుమతిస్తూ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులతో ప్రజలపై వేల కోట్ల భారం పడుతుందని ప్రజా సంఘాలు పేర్కొన్నాయి. ఆ ప్రతిపాదనలను ఉపసంహరించుకోవాలని సిపిఐ, సిపిఎం, వైసీపీ నేతలు వినతిపత్రాలు అందించారు. సెకీ విద్యుత్ భారంగా మారనుందని, ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని వివిధ ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు.
కమిషన్ ఎప్పుడూ వినియోగదారులు మరియు డిస్కాంల ప్రయోజనాల సమతుల్యం కొరకు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. డిస్కాంల సేవలను సత్వరమే మెరుగుపరచడానికి వినియోగదారులకు ఆటోమేటిక్ పరిహారం అమలు చేయడంలో కమిషన్ క్రియాశీలంగా ఉంది. డిస్కాంలు ప్రతిపాదించిన అవసరమైన పెట్టుబడులను మరియు స్వల్పకాలిక విద్యుత్ కొనుగోళ్లను ఆమోదించడం ద్వారా క్వాలిటీ, రిలయబిలిటీ మరియు 24/7 విద్యుత్ సరఫరాను డిస్కామ్ సప్లై చేయడానికి కూడా కమిషన్ చర్యలు తీసుకుంది. ఈ ఆర్ఆర్ సబ్మిషన్, ఏఆర్ఆర్ కానీ అవన్నీ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ అబ్జెక్షన్స్ వచ్చిన అబ్జెక్షన్స్ కానీ వాటి సూచనలు, వాటి రిప్లైలు అన్నీ కూడా వెబ్సైట్లో పెట్టాము. కమిషన్ యొక్క వెబ్సైట్లో ఎవరికి కావాల్సిన వాళ్ళు దాన్ని చూసుకొని నిర్ధారించుకోవచ్చు.
మేము ఏపీఈఆర్సీని కోరేదేమంటే మీరు కన్జ్యూమర్ వైపా లేకపోతే కరప్ట్ పర్సన్స్ వైపా? ఎందుకంటే మన మర్యాద ఇక్కడే కాదు ప్రపంచవ్యాప్తంగా పోయింది. 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ లంచాలు ఇచ్చారు. ఆ లంచాలు ఇచ్చే అదానితో అగ్రిమెంట్ చేసుకున్నారు. దీని ఫలితంగా 25 ఏళ్ల పాటు ఈ అగ్రిమెంట్ వల్ల 1,10,000 కోట్ల రూపాయల అదనపు భారం కన్జ్యూమర్స్ పైన పడతా ఉంది అని నేను ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు దానిపైన ఎందుకు మాట్లాడరు? APERC వారిని అడుగుతా ఉన్నా, అలాంటి కరప్ట్ అగ్రిమెంట్కి, అదానితో జరిగిన సెకీతో జరిగిన ఈ అగ్రిమెంట్కి ఏ రకంగా మీరు కన్సెంట్ ఇచ్చారు?